ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకొని 1.5 కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్కి నెయ్యి రాసి గ్రీస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పాన్లో 2.5 కప్పు వరకు షుగర్ తీసుకొని 1 కప్పు వరకు వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని కలుపుకుంటూ పోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక దీంట్లోనే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటూ పోవాలి. మధ్యలో ఈ హల్వా నెయ్యిని పీల్చుకున్నాక మరొక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటూ పోవాలి. దీంట్లోనే కొంచెం కలర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ పోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ పోతే ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. తర్వాత ఒక బౌల్లోకి హల్వా ఉడికిందో లేదో చెక్ చేసుకొని తర్వాత మనం గ్రీస్ చేసి పెట్టుకున్న బౌల్లోకి వేసుకొని సెట్ చేసుకొని దీంట్లోని కొన్ని గసాలు కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఇది బాగా చల్లగా అయిన తర్వాత సైడ్స్కి స్క్రాప్ చేసుకొని ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మనకు కావాల్సినట్టుగా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ అయిన కస్టర్డ్ హల్వా రెడీ అయిపోయింది. Thanks for watching.